ఉష్క ధరలకు రెక్కలు, వర్షంతో రీచ్లకు వెళ్లే రహదారులు బురదమయం, లోడు ఆలస్యం, రోజు తరబడి లారీలు నిరీక్షణ. సో రాష్ట్రంలో ఉష్క డిమాండ్ సరఫరా మధ్యం మధ్యంతరం పేర్కొనడంతో దళారులు సొమ్ము చేసుకుంటున్నారు. కుండపోతగా కురుస్తున్న వర్షాలతో రహదారులు దెబ్బతింటున్నాయి. మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో ప్రభావిత ప్రాంతంలో రీచ్ల నుంచి ఖనిజ అభివృద్ధి సంస్థ వారం రోజుల పాటు ఉష్క సరఫరా నిలిపివేసింది. ఈ అంశం ఈ అంశాల ప్రభావంతో ఉష్క ధర అమాంతంగా పెరిగిపోయి పెరిగిపోయి ఉష్క ధర టన్నుకు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల మూడు వందలు పలుకుతుంది. నెల నెల రోజుల క్రితం పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు ఉండగా దొడ్డి ఉష్కకు దొడ్డు ఉష్కకు రెండు వేల ఒక వందకు అమ్ముతున్నారు. గతంలో ఐదు ధరల్లో తక్కువే దొరికేది. చూడాలి ఎట్లా ఉంటుంది. ఇది నిర్మాణ సంస్థకు భారీ ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు స్టాక్ యార్డ్లో ఉన్న ఉష్కని దళారులు ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే పే పేపర్లో ఉన్న పరిస్థితి కంటే రియాలిటీకి చూస్తే రెండు వేల తొమ్మిది వందల నుంచి మూడు వేల రూపాయల టన్ను దాకా తీసుకుంటున్నారు. సో దాన్ని బట్టి చెప్పొచ్చు ఎట్లా వసూలు చేస్తారు అనేది. ఇది ఒక పెద్ద మాఫియా, ఉష్క మాఫియా అనేది పెద్ద దందా. దీన్ని ప్రభుత్వాలు తట్టుకోలేకపోతున్నాయి. సో చూడాలి ఏం చేస్తారు, ఎట్లా అవుతుంది అనేది కూడా చూడాలి. రేషన్ హెల్త్ కార్డుల జారీ, మంత్రివర్గ ఉపసంహ ఉపసంఘం భేటీ, చైర్మన్గా uttamkumar reddy. రాష్ట్రంలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు జారీ కోసం ప్రభుత్వం ప్రభుత్వ మంత్రివర్గ విస్త ఉపసంఘం భేటీ. ఈ కమిటీ పౌర సరఫరాల శాఖ మంత్రి uttamkumar reddy చైర్మన్గా, వైద్య శా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా నియమించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ హెల్త్ కార్డులను వేరువేరుగా ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వీటికి ఎవరిని అర్హతలుగా ఎంపిక చేయాలన్న విషయంపై మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తోంది. విధి విధానాలు సిఫారసు చేస్తోంది. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు విధంగా తెల్ల రేషన్ కార్డుల కార్డుల పైన ఫోకస్ పెట్టింది. ఈ కార్డులను త్వరలో ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. దాంట్లో భాగంగానే నిన్న